ఈ చిక్కుడు పాదు మట్టుకి మనం ఎప్పటికప్పుడు గమనించుకుంటా, ఎందుకంటే ఎప్పుడు కాడ చాలా దగ్గర చూశాను నేను, పురుగు ఎక్కువ పడుతుంది అండి చిక్కుడుకాయ పాదుకి. దీన్ని పురుగు పట్టినప్పుడు ఏం చేయాలంటే మనం, అంటే ఇది అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు చెప్తున్నాను. ఆ పురుగు పట్టినప్పుడు మనం మన కర్ర బొగ్గులు కాలుస్తాం, బొగ్గులు కాలుస్తాం కదా, పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని ఆ పౌడర్ని దీని మీద జల్లుకోవాలి. మొత్తం పాదంతా ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం పాదంతా జల్లుకుంటే మీకు పురుగు అనేది వచ్చే అవకాశం లేదండి. హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. నేను చిన్న harvest చేస్తున్నాను. ఈ మొక్కలు ఏ విధంగా పెంచుతున్నా అంటే ఎటువంటి మందులు వేయకుండా నేను ఈ మొక్కలను పెంచుతున్నానండి. మీరు కూడా అదే విధంగా ఎటువంటి మందులు వేయకుండా మొక్కలను పెంచి మీ ఆరోగ్యం కాపాడుకోండి. ఇదిగోండి, పాలకూర బాగా కాసింది, ముందుగా తెంపుతున్నాను. కొంచెం మా ఇంట్లో సరిపడగా కోసుకుంటున్నానండి. ప్రతిరోజు ఈ కూరగాయలు నాకు ఇంట్లో సరిపడగా నాకు వస్తున్నాయండి. మీరు కూడా ఈ విధంగా ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఎటువంటి మందులు వేయకుండా పెంచుకొని మన ఆరోగ్యాలు కాపాడుకుందామండి. బయట కొంటే అన్నీ ఇప్పుడు కెమికల్స్తో ఎరువులు వేసి అవి వేసి మన ఆరోగ్యాలు పాడవుతున్నాయి. ప్రతి ఒక్కరు ఈ విధంగా మొక్కలు పెంచుకొని, ఇదిగోండి ఇక్కడ కూడా తెంపుతున్నాను. మనం ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి మొత్తం మొక్క తీసేస్తే మళ్ళీ విత్తనాలు వేసుకోవాల్సి వస్తుంది. కొంచెం కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇది మొలకలు వస్తాయి అన్నమాట. పైకి ఆకు మళ్ళీ చిగురిస్తుంది. ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చింది, దీన్ని కట్ చేసుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా మొక్కలు పెంచాలని అనుకున్న వాళ్ళు ఈ విధంగా ముందుగా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఇది మనం ఇలా కట్ చేసుకుంటే మొత్తం మొక్కకు లాగామనుకోండి, మనకి మళ్ళీ విత్తనాలు వేసుకోవాల్సి వస్తుంది. ఇలా కట్ చేసుకుంటే మళ్ళీ మనకు చిగురు వస్తుంది, మళ్ళీ మనం harvest చేసుకోవచ్చు. నేను ఇలా ప్రతిరోజు కోసుకుంటున్నానండి. నాకు సరిపడగా ఇంట్లో సరిపడగా నాకు కూరగాయలు వస్తున్నాయి. ఇదిగోండి తోటకూర, కొంచెం తోటకూర కాసింది. నేను ఇదైతే అక్కడక్కడ కొన్ని డబ్బులు వేసాను. ఇప్పుడు ఇది కట్ చేసుకుంటున్నాను. ఈ ఆకుకూరలతో ప్రతి ఒక్కరు ముందుగా ఎవరైనా కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే ఆకుకూరతో స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. ఆకుకూరతో స్టార్ట్ చేస్తే మీకు ఆకుకూరలు తొందరగా పెరుగుతాయి కాబట్టి మనకి ఇంకా పెంచాలి, మొక్కలు పెంచాలనే సంతోషం కలుగుతూ ఉంటుంది. ఇదిగోండి ఎలా కాసింది. ఎప్పుడు కూడా మనం మిద్దె ఆర్గానిక్ పద్ధతిలో మనం పెంచుతున్నాం కాబట్టి మొక్కల్ని ఎప్పుడు కూడా చేత్తో తుంచొద్దండి. ఎందుకంటే మన చేతికున్న గోర్ల విషం మనం మన కింద భూమి మీద పండిస్తలేదు కాబట్టి, మిద్దె తోటలు కాబట్టి మనం ఎప్పుడు కూడా కత్తితో కట్ చేసుకుంటే ఈ మొక్కలకి మంచి ఆరోగ్యం ఉంటాయి. ఇదిగోండి చిక్కుడుకాయ మొదల్లోనే కాయ కాసిందండి. ఈ చిక్కుడుకాయని మట్టుకి వర్షాకాలం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. ఎందుకంటే ఎందుకంటే ఈ చిక్కుడుకాయ ఎక్కడో కనబడవండి, కొంచెం లోపల ఆకు కిందన ఉంటాయి. జాగ్రత్త చూసుకొని కట్ చేసుకుంటూ ఉండాలి. ఈ చిక్కుడు పాదని మట్టుకి వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా మనం, ఎక్కువ కాయలేదు, కొన్నే కాసినాయి, ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇది వంకాయ మొక్క, వంకాయలు కాసినవి కొన్ని కట్ చేస్తున్నాను. ఇగోండి ఇది చారల వంకాయ అంటారు దీన్ని. ఈ వంకాయలు కూడా మనం వర్షాకాలంలో మట్టుకి మనం చాలా కేర్ తీసుకోవాలండి దీన్ని. ఈ వంకాయల మట్టుకి చాలా కేర్ తీసుకోవాలండి. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఎప్పుడు కూడా మీరు అంటే అందరికీ తెలిసిన విషయమే, మీకు కూడా కొంత కొత్త వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు చెప్తున్నా, ఇట్లా తెల్లగా పురుగు పడుతుందండి వంకాయ చెట్లకి. ఆ పురుగు అంటే దీనికి అయితే లేదు, ఒక తెల్లగా చుక్కలు చుక్కలు వస్తుంది. దాన్ని మనం చేత్తో ఈ విధంగా నలుపుకోవాలండి. నలుపుకుంటే ఆ పురుగు పోతుంది, లేదంటే మొత్తం చెట్టుకి పురుగు పట్టి మొత్తం చెట్టు అంతా ఖరాబ్ అవుతుంది. ఇదిగోండి ఇది గుత్తి వంకాయ అంటారు దీన్ని. చిన్నవి, ఇది పెద్దగా కావు, చిన్నవి అవుతాయి. నల్ల వంకాయల్లో గుత్తి వంకాయ ఇది. ఇది పొడుగు వంకాయ అండి, ఇంకా పెద్దగా అవుతుంది. నేను మనకి ఈరోజు కూరగాయలు కావాలని తెంపేస్తున్నాను నేను. పురుగులు పట్టినా పట్టకపోయినా మనం నీమాయిల్ మట్టికి కంపల్సరీ పదిహేను రోజులకు ఒకసారి మనం స్ప్రే చేసుకుంటే మంచిదండి. ఒకవేళ నేను ఇందాక చూపించాను కదా, పురుగులు పట్టినప్పుడు ఆకులు తిరగేసుకొని కొంచెం తెల్లగా ఉంటే అది కొంచెం మనం ఆ చేత్తో నలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇది పనగంటి కూర. ఈ పనగంటి కూర మనం స్పెషల్గా కేర్ తీసుకునే పని లేదండి. ఇది ఎక్కడ పడితే అక్కడ ఇది మొలుస్తూ ఉంటుంది. ఇది కళ్ళకి చాలా మంచిదండి. ఇది ప్రతి ఒక్కరు తిన తినొచ్చండి. ఇది పనగంటి కూర పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఈ స్పెషల్గా దీనికి కేర్ తీసుకునే పని లేదండి. పనగంటి కూర ఆకు ఈ విధంగా ఉంటుందండి. మనం దీన్ని ఎటువంటి కేర్ తీసుకునే పని లేదండి. దాని అంటే అదే మొలుస్తూ ఉంటుంది ఎక్కడ పడితే అక్కడ. ఇది కళ్ళకి మట్టుకి చాలా మంచిదండి, ప్రతి ఒక్కరు తినవచ్చండి. ఇదిగోండి బీరపాదు. ఇది ఇంకా నేను ఇప్పుడే పూత పోస్తుంది. పిందెలు కూడా వచ్చినాయి అక్కడక్కడ. ఇదిగోండి పిందెలు కూడా కాస్తున్నాయి, ఇంకా టైం పడుతుంది.
ఇదిగోండి ఎలా కాస్తుందో. ఇది ఇంకా కాస్తుంది. ఇది పెద్దగా అయిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పూత పోస్తుంది, కాయ కాయలు కూడా కొంచెం చిన్న చిన్న పిందెల కింద వస్తున్నాయి. ఇదిగోండి పూత, ఇంకా టైం పడుతుంది కొంచెం. ఇది నేను ఇచ్చే పోషకాల వలన తొందరగా అసలు కాపు కాస్తుందండి. ఆనందంగా ఉంది. ఆకులు చూడండి, కాయలు ఇంకా టైం పడుతుంది దీన్ని. ఇది ఒకటే తీగ అండి. ఇది ఒక తీగలోనే ఇగో చూడండి పిందెలు ఎన్ని కాసినాయో, మొత్తం తీగ అంతా పిందెలే ఉన్నాయండి. ఇదిగోండి ఇంకా పెరగ పెద్దగా అవ్వాలి ఇవి. మీకు ఇవన్నీ పెద్దవి పెద్దగా అయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఇవి. ఇది కీరా చెట్టు అండి. ఇది ఇది విత్తనాలు తీసుకొచ్చి వేసాను, నర్సరీని తీసుకొచ్చి వేసాను. అయితే ఇది ఏ కీరా కలర్ అనేది వస్తుందో తెలియదు. ఇది వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. పూత పోస్తుంది, పిందెలు కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మీకు ఇది కాసిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఇవన్నీ. ఇదే అండి ఈరోజు మా మిద్దె తోటలో harvest చేసిన కూరగాయలు. ఇదిగోండి ఒక చిన్న harvest చేశాను. ఇది పనగంటి కూర, కొన్ని వంకాయలు, కొంచెం పాలకూర, కొంచెం తోటకూర, కొన్ని చిక్కుడుకాయలు. ఇదిగోండి మా ఛానల్ తరపు నుంచి సేల్ చేస్తున్నాను మొక్కలు కావాల్సినటువంటి. ఇది జీవ అమృతం అండి, ఘనజీవ అమృతం అండి. ఇది ఇది ఆవు మూత్రం. ఈ మూడు కూడా మొక్కలకి చాలా పోషకాలు ఇచ్చేటివి. ఈ కాంబో ప్యాక్లో ఒక లీటరు జీవ అమృతం, పావు లీటరు ఆవు మూత్రం, ఘనజీవ అమృతం మూ ఐదు వస్తాయండి. ఈ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు మెసేజ్ చేయండి.
ఇంటికి ఒక చెట్టు, మనిషికి ఒక మొక్క నాటుదాం. హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.